Hi friends, welcome to NCU local news. ఈరోజు మనం నల్లచెరువులోని పడుచూరి క్రాకర్స్ దుకాణంలోకి వచ్చామన్నమాట. ఈ దుకాణంలో దీపావళి అయితే పగిలిపోయి ఆఫర్లు వచ్చేసాయి. ఈసారి కొత్త రకం, కొత్త సరుకుతో, కొత్త కొత్త అందాలతో కొత్త సరుకు ఈసారి మన క్రాకర్స్ అయితే కన్నా అందంగా కనిపిస్తున్నాయి. అందంలో కూడా ఈసారి అయితే కన్నా బుల్లెట్లు దిగిపోవాలంతే. చూడండి, పిల్లలకైతే కన్నా ఫస్ట్కే ఎక్సలెంట్ గన్నులు వచ్చేసాయి. చూడండి, చూస్తే రియల్ గన్నులు, ఇది ఆటోమేటిక్ రియల్ గన్నులు ఉన్నట్లు ఉన్నాయి చూడండి. కేవలం ఇది 350 రూపీస్ మాత్రమే ఒక్కొక్క గన్. ఏ గన్ అయినా తీసుకో 350, 350. బుల్లెట్లు వేయచ్చు, కాల్ చేయొచ్చు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. అలాగే కొత్త రకంలో కూడా మంచి ఐటమ్స్ అయితే కన్నా మన క్రాకర్స్లో ఉన్నాయన్నమాట.
Paper bomb,
నెమలి స్టైల్లో ఇదైతే మనం ఇట్లా పట్టుకొని నెమలి స్టైల్లోనే ఇది నాట్యం ఆడుతుంది. దీన్ని అయితే కన్నా చూపించవచ్చు మనం. మంచి ఆఫర్తో మీకు మన పడుచూరి క్రాకర్స్ వాళ్ళు అందిస్తున్నారు. ఇది వాటర్లో వేస్తే కన్నా పేలుతుందన్నమాట. మనం వాటర్లో వేసిన తర్వాత ఇది ఆటోమేటిక్గా ఉత్తి ఒలిగించి వాటర్లోకి వేసినామంటే ఎంత పెద్ద ట్యాంక్ అయినా పగిలిపోతుంది. ఇంకొకటి పేపర్ బాంబ్, డేంజరస్ బాంబ్ అంటే ఇది హెవీ డేంజరస్ బాంబు అనమాట. ఇలాంటి మంచి బాంబులు కూడా మీ అందరికీ మన పడుచూరి క్రాకర్స్ వాళ్ళు అందిస్తున్నారు. భూచక్రం చూడొచ్చు, ఎక్సలెంట్ కార్ రేసింగ్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఒక 15 1 మినిట్ దాకా ఇది వెలుగుతుంది. ఎక్సలెంట్ ఐటమ్స్, కొత్త రకంవి, కొత్త స్టాక్ వచ్చింది ఇప్పుడే.
కింగ్ ఫిషర్, మళ్ళీ బీర్ అనుకుంటే
తాగికా ఓహో, బీర్ అంటే కాదు, కింగ్ ఫిషర్. ఇది కూడా కాకరపూల టైప్లో వెరైటీ వెరైటీ ఉన్నాయి.
వెరైటీ అండి.
ఇది ఒక్కసారి చూడొచ్చు. మనం రైతు నాగలి పడతాం చూడు, నాగలి కాదండి ఇది పికాకే.
పికాక్ పికాక్
పికాక్ వచ్చి చేతిలో పట్టుకొని ఫైర్ చేయొచ్చు అనమాట. పికాక్ ఫైర్ సూపర్గా ఉంటుంది. కాకరపూలు పెద్ద పెద్ద హైట్వి, మనకంటే హైట్ ఉంటాయి ఇవి. చూడొచ్చు ఎంత హైట్ ఉన్నాయి, అంత హైట్ ఉన్న కాకరపూలు బాక్స్ ఎంత ఇది బాక్స్, కాకరపూలు బాక్స్. ఈ బాక్స్ ఓన్లీ 450 రూపీస్. చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది ఇది.
ఓపెన్ చేసి ఇంకా వెరైటీ చెప్తా
ఫ్యామిలీ ప్యాక్ అని పెద్దలతో గొడవ పడుతుంటారు. బిగ్ సేల్ బిగ్ ఆఫర్తో మంచి ఫ్యామిలీ ప్యాక్ మీ అందరికీ VIP pack తీసుకొచ్చారు మన పడుచూరి క్రాకర్స్ వాళ్ళు. ఇది చూడొచ్చు, హ్యాండిల్లో పట్టుకోవచ్చు, తీసుకెళ్ళిపోవచ్చు. మంచి ఆఫర్ కూడా ఇస్తారు ఈ ఫ్యామిలీ ప్యాకుల్లో అయితే కనుక.
కదా. ఇక్కడ ఓపెన్ చేస్తే కలర్స్ పేలుతా వస్తాయి.
ఓహో, ఆంజనేయ స్వామి కదా, ఇలా పట్టుకుంటే వెనకల కాల్చుకుంటూ వెళ్ళిపోవచ్చా?
స్టడీ పిల్లలకు పైకి ఇట్లా పైకి పట్టుకుంటే కన్నా ఫైర్ అవుతుంది.
ఫైర్ అవుతుందా?
1 by 1 1 1 1 వస్తాయి.
ఓకే, ఇట్లా పట్టుకుంటే ఆంజనేయ స్వామి గద. ఓకే, ఎక్సలెంట్ ఉంది ఇది కూడా. ఇంకేమున్నాయి వెరైటీస్? మరొకటి 12 షర్ట్ ఇక్కడ చూడొచ్చు. 12 షర్ట్ అయితే కన్నా కలర్ఫుల్ వెరైటీ వచ్చిందన్నమాట. కొత్త స్టాకు ఇప్పుడు వచ్చింది స్టాకు, కొత్త రకం కొత్త స్టైల్లో ఉంటుంది. ఇది కూడా అంతే, మన చేతిలో పట్టుకొని సెల్ఫీ తీసుకోకూడదు, పైన వెలిగిస్తే కన్నా సెల్ఫీ దిగుతాం మనం దీంట్లో. 5000 షర్ట్ అనమాట. చూడొచ్చు, 5000, 10,000, 20,000, ఎనీ ఐటమ్ మీకు ఏది కావాలన్నా కొత్త సరుకు అండి, ఇక్కడ రావచ్చు, ఒకసారి చూడండి.
బీచ్ ఎత్తుకో.
కొత్త సరుకు ఇప్పుడే వచ్చింది సరుకు. పడుచూరి క్రాకర్స్లో ఉన్నటువంటి కలర్ఫుల్ సరుకు లేదనమాట.
వెరైటీ
మన కదిరిలో కూడా ఒకసారి ప్రైస్ పరంగా కూడా చూసుకోవచ్చు. మన హోల్సేల్ ధరలకే మన పడుచూరి క్రాకర్స్ వాళ్ళు అందించేసిపోతున్నారు. పికాక్లో కూడా వెరైటీ వెరైటీ పికాక్స్ వచ్చేసాయి. ఇది కూడా వీళ్ళు మంచి ఆఫర్తో తీసుకొచ్చారు. పికాక్ అయితే కనుక ఫ్రీగా ఇవ్వబోతున్నారు. ఏ విధంగా అంటే 50,000 రూపాయలు పర్చేస్ చేసిన వాళ్ళకి పికాక్ ఫ్రీ. మన పడుచూరి క్రాకర్స్ వాళ్ళు పికాక్ అయితే కనుక వండర్ఫుల్ పికాకు 50,000 రూపాయలు పర్చేస్ చేసిన వాళ్ళకి ఈ పికాక్ అనేది ఒకటి ఫ్రీగా ఇవ్వబోతున్నారు. కోసం యూత్ కోసం మంచి కాకరపూలు అయితే మన పడుచూరి క్రాకర్స్ వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళకి వెరైటీ లవ్ బర్డ్స్ అనమాట. స్వీట్ హార్ట్ అంటే తినేది కాదు, ఇది హార్ట్. ఒక్కసారి చూస్తే లవ్ సింబల్లోనే మనము హ్యాపీగా ఇద్దరు లవర్స్ ఇలా ఇలా రా తమ్ముడా ఇట్లా ఇద్దరం కౌగులించుకొని హ్యాపీగా దీపావళి కాల్చుకోవచ్చు అనమాట.
దీపావళి చేసుకో.
అలాంటివి 2 3 తీసుకొచ్చారు. 3 పీసెస్ ఎంత అనేవి?
లవర్స్ అయితే చాలా ఇష్టపడతారా?
3 పీసెస్ ఎంత అనేవి?
3
350. Only 3 pieces 350 rupees. Love symbols చాలా అంటే చాలా బాగున్నాయి, చూడొచ్చు. కలర్ఫుల్, ఎవరి దగ్గర లేని ఐటమ్స్ మన దగ్గర మన పడుచూరి క్రాకర్స్ వాళ్ళు అందించబోతున్నారు. లవర్స్ కోసం ఇది లవర్స్ స్పెషల్ గిఫ్ట్ అనమాట. వాళ్ళు బిగ్ షాట్ తీసుకొచ్చారు, చాలా బిగ్ షాట్ అనమాట ఇది. మన నల్లచెరులో పెడితే అలాంటి బిగ్ షాట్ తీసుకొచ్చారు మన పడుచూరి క్రాకర్స్ వాళ్ళు.
కాస్ట్
ఇది 1300, 2 పీసెస్ ఉన్నాయి, 1300. ఒకేసారి మనం ఒక చిన్న పల్లెలో పెట్టామంటే పల్లె మొత్తం దీపావళి అయిపోతుంది. మన పిల్లలు అయితే కన్నా ఇంకా ఇష్టపడే బాంబులు అట్టం బాంబులు ఇవి అంటారు. మనం అట్టం బాంబులు కాదు ఈసారి వచ్చిండేది, దాన్ని మించిన బాంబులు వచ్చాయి చూడండి ఒకసారి.
సౌడింగ్లో కూడా
గోల్డ్ బాంబులు ఇవి. ఒక్కసారి చూస్తే సౌడు మిద్ది కాదు కదా, మోల్డింగ్ మిద్ది కూడా పడేసేంత కెపాసిటీ ఉన్న బాంబు ఇది.
మోల్డింగ్ మీద తట్టుకుంటాయి.
పీసెస్ వస్తాయి కేవలం 300 రూపీస్ మాత్రమే.
గోల్డ్ అంతా
అంత గోల్డ్ సౌండ్ వస్తుంది. చూస్తుంటా బాంబులు ఇసరాలి నాయన అంటాం. తొడగొట్టు చిన్న అంటే తొడగొట్టు చిన్న అట్లా అట్లా కొడతాడు తొడ.
చిన్న కూడా
ఏం బాంబు ఇది?
నాటు బాంబు.
నాటు బాంబు కాదు, కాటు బాంబు ఇది. వేసామా నల్లజూరు అంతా వెళ్ళిపోతుంది. అట్లాంటి బాంబు, నాటి బాంబులు ఇవన్నీ ఒక్కసారి చూడొచ్చు. సూపర్ ఐటమ్ అనమాట ఇది. ఒక్కసారి పేల్చి చూడండి, ఒకటి ట్రైల్ కూడా మీకు చూపిస్తాను. అయితే కన్నా దీపాంతులు అయితే కన్నా కొత్త రకమైన దీపాంతులు ప్రతి సంవత్సరం తీసుకొస్తారు వీళ్ళు. ఇది వాటర్తో వెలుగుతాయి అనమాట. ఇవి ఎలా వెలుగుతాయి అనేది కూడా మీ అందరికీ చూపిస్తాను. ఇప్పుడు వాటర్ అయితే ఏమీ లేవు చూడండి. జస్ట్ వాటర్ దీంట్లోకి వేసామంటే ఆయిల్ లేకుండానే వాటర్తోనే వెలిగిపోతాయి ఇవి. పట్టుకున్నా చూసారు కదండి ఎంత చక్కటి దీపాంతులు వెలుగుతున్నాయో. ఇంటి ముందర మనం దీపావళి చేసుకోవాలంటే ఇలా న్యాచురల్గా చాలా బాగుంటుంది.
శివ
వాటర్ వేసిన తర్వాత ఆటోమేటిక్గా వెలుగుతుంది అనమాట. ఇంటి ముందర వాకిట్లో పెట్టామంటే చిన్నపిల్లలు ఎత్తుకెళ్ళిపోతారు, జాగ్రత్త. మరొక కొత్త డిజైన్లతో కొత్త రకమైనటువంటి మరొక కొత్త రకం బృందావనం దీపాంతులు అనమాట. ఇవి కొత్తగా వెరైటీగా ఉన్నాయి బృందావనం దీపాంతులు. ఒక్కొక్క పీస్ 20 రూపీస్ ఇవి. దాంతోపాటు ఇక్కడ ఇంకా చిన్న చిన్నవి ఆయిల్ దీపాంతులు కూడా ఉన్నాయి. ఇవి 10కి 3 అనమాట. ఇవి కూడా దొరుకుతాయి. అలాగే మనకి మైనపొత్తులతో పాటు ఉన్న దీపాంతులు ఇక్కడ ఇంకో దానికంటే పెద్ద సైజు అయినటువంటి దీపాంతులు కూడా మన వద్ద ఉన్నాయి. అలాగే ఇంకా కొన్ని రకమైనటువంటి ఇవి కొద్దిగా డిజైన్తో కలిగినటువంటి దీపాంతులు కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ప్యాక్ వరకు కూడా ఫ్యామిలీ ప్యాకులు అవైలబుల్లో ఉన్నాయి. చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు కూడా ఇక్కడ చూడొచ్చు. చిన్న పిల్లల నుండి పెద్ద పిల్లల వరకు కూడా 600, 400, 400, 350 నుండి స్టార్టింగ్లో ఉన్నాయి. 400 దీనికంటే పెద్ద సైజు 45 ఐటమ్స్, 50 ఐటమ్స్, అలాగే 60 ఐటమ్స్ కూడా. దీంతో పాటు 44 ఐటమ్స్ బిగ్ సైజు ఫ్యామిలీ ప్యాక్లు అనమాట. దీనికంటే ఇంకా పెద్ద సైజు ఉన్నాయి. 60 ఐటమ్స్ ఇవి 50 నుండి 60 దాకా ఉన్నాయి. పడుచూరి క్రాకర్స్ వారి దుకాణంలోనూ వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎలాంటి ఐటమ్స్ వెరైటీ కొత్త కొత్త రకంలో ఏమేమి తీసుకొచ్చారనేది. చెప్పండి, ఎలా ఉన్నాయి మీ షాప్లో?
ఇయర్ వచ్చిన దాంట్లో ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క ఐటెం కూడా కొత్తదే. అంటే పాత స్టాక్ అంటూ ఏ ఇయర్ కూడా మన దగ్గర నిలిచదు. ప్రతి ఒక్క ఇయర్ కూడా మనకి ఫ్రెష్గా వెళ్ళిపోతుంది. ఫ్రెష్గా ప్రతి ఒక్క సంవత్సరం కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. ఇయర్ మామూలుగా అయితే కలర్ ఫాగ్ మామూలుగా 5 పీసెస్ వస్తుంది. ఇయర్ మాత్రం కొత్తగా 2 పీసెస్ మాత్రం వదిలినారనమాట. కలర్ స్మోక్ ఫ్యామిలీస్ ఈవెంట్లో కానీ ఫంక్షన్ బర్త్డే పార్టీస్లో కానీ ఎక్కువ యూజ్ చేస్తారు దీన్ని.
ఏదైనా ఇదా? ఎంత నా piece?
Colour piece 100 rupees 2 pieces.
ఓ Smoke వచ్చేదా ఇట్లా?
స్మోక్
ఓకే, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎంత నా పీసు?
100 over 50 rupees.
ఒక పీస్ వచ్చి 50 రూపీస్. స్మోక్ వస్తుంది, చాలా అంటే కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఏమున్నాయి మన దగ్గర? ఇవేమన్నది
Colour out, colour out మామూలుగా ఎక్కువ మనకు క్రికెట్ గ్రౌండ్స్లో కాలుస్తుంటారు. ఇప్పుడు మనం పెద్ద పీసులు అందరూ ప్రతి ఒక్కరికి అవైలబిలిటీ కావాలి కాబట్టి 3 పీసెస్ మాత్రమే 500కి ఇచ్చేస్తున్నాం.
300, 3 pieces 500.
500.
Okay
ఇంట్లో నెమిళ్ళు చూసినా నెమిళ్ళు మనకి ఎదురొచ్చినా కూడా చాలా అదృష్టము. సో ఈ సంవత్సరం కూడా దీపావళిలో ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనందం వెలగాలనేసి నెమ్ముల్ని మనం ఈసారి ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తున్నాం.
ఓకే,
10,000 వాళ్ళలో తక్కువ రేట్ అంటే కూడా మనం 1600కి ఇచ్చేస్తున్నాం. ఇది ఎవరన్నా గెస్ చేయగలుగుతారా ఇది ఏంది అనేసి చెప్పగలుగుతారా? మనం రెగ్యులర్గా వాడేది, ప్రతి ఒక్కరికి ఇళ్ళల్లో ఉండేది, ప్రతి ఒక్కరు పొద్దున్నే లేస్తానే వెలిగిస్తారు.
ఏది అర్థం కాలేదా?
ఏందో చెప్పండి.
దీపమా?
కాదు, అగ్గిపెట్టి.
Okay okay,
ఇట్లా 10 కలర్లు ఇచ్చింటాడు. 10 Colours, 10 matches, 50 rupees ఒక్కొక్క బాక్స్ మొత్తం 50 రూపీస్.
అగ్గిపెట్టెలోనే. okay,
10 అగ్గిపెట్లు ఉంటాయి.
ఈ ఒక్క బాక్స్ 50 రూపీస్, 10 కలర్లు ఉంటాయి.
50 రూపీస్, 10 కలర్లు.
చిన్నపిల్లలు బాగుంటుందన్న ఆడుకోవడానికి. చూడండి, మన పడుచూరి క్రాకర్స్లో నేను చెప్పిన ముందుగానే చెప్పాం కదా, వెరైటీ వెరైటీ ఐటమ్స్ అయితే కనుక కొత్త రకమైన ఐటమ్స్ కొత్త స్టాక్తో వచ్చారు మన పడుచూరి క్రాకర్స్ దుకాణం, నల్లచెరువు జెడ్పిహెచ్ స్కూల్ గ్రౌండ్లో ఉన్నటువంటి పడుచూరి క్రాకర్స్ వాళ్ళు. ఏమన్నా ఇది?
ఇది జస్ట్ దీన్ని లాలీపాప్ లాగా కనపడుతుంది కానీ లోపలికి వెళ్తే లాలీపాప్ ఉండదు. Music racket.
Okay okay.
మామూలుగా అయితే రాకెట్ మ్యూజిక్ రాకెట్ ఎలా ఉంటుందో పైకి వెళ్ళి పేలుతుంది. ఇది ఎలా అంటే మ్యూజిక్ ఇచ్చుకుంటూ పైకి వెళ్తుంది.
ఓ సౌండ్ వస్తుంది కీ అని. ఎట్లా ఇస్తుంది సౌండ్?
కుయ్యి అని వస్తుంది.
ఏమన్నా ఇది బాహుబలి అని ఉంది
RRR ఇది టైంపూర్ బాంబు. ఈచ్ 20 రూపీస్ ఒక్క పీస్.
ఒక పీస్. ఒకసారి శబ్దం చూడొచ్చా?
చూడొచ్చు, ఇప్పుడే పెట్టచ్చు.
ఓకే
20 రూపీస్ ఈచ్. ఇప్పుడే మీకు ఇవన్నీ ట్రయల్స్ మీకు ఒకసారి చూపిస్తా. ఇప్పుడు జిలాను కోసం ఇవన్నీ ట్రయల్స్ చేస్తా ఇప్పుడు.
ఓకే. మన లోకల్ ఛానల్ తరపున వచ్చే వాళ్ళకి డిస్కౌంట్ ఉంటుందా?
ఖచ్చితంగా
ఓకే అండి, మనం చెప్పినట్లు మన లోకల్ ఛానల్ అని చెప్పండి, మీకు డిస్కౌంట్ ఖచ్చితంగా దొరుకుతుంది ఇక్కడ.
ఇస్తాం.
ఇదేమన్నా ఇది?
ఇది ఫ్లవర్ పాట్ కాదు, ఇందులోనే 3 ఐటమ్స్ ఉంటాయి. ఫ్లవర్ పాట్ వస్తుంది, కిందన ఫ్లవర్ పాట్ బీడ్స్ వస్తుంది, మళ్ళీ అవుట్ వెళ్తుంది, మళ్ళీ కలర్ షార్ట్స్ వస్తుంది.
ఓకే, ఒకటే ఫైర్లో. ఓకే ఓకే, 3 ఐటమ్స్ ఒకే దాంట్లో.
ఒక్క పీస్లో 3 in 1.
ఓకే ఓకే. నా 4 in 1 ఉందనా?
4 times పేలుతుంది, పేలుతుంది, ఫ్లవర్ పాట్ వస్తుంది, కలర్స్ వస్తుంది, మళ్ళీ పైకి వెళ్ళి స్కై షాట్స్ వస్తుంది.
Okay, 4 in 1. ఎక్సలెంట్. ఇది ఈ ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఇది పికాక్ మామూలుగా అయితే మనం కిందన పెట్టి పికాక్ వస్తుంది కదా, ఇది హ్యాండ్ పికాక్. అంటే మనం హ్యాండ్లోనే పికాక్
పికాక్లో అయితే కనుక మనకి క్రాకర్స్ చాలా కనిపించాయి. ఇప్పుడు ట్రైల్ చూడడానికి కూడా తీసుకెళ్తున్నాం. అలాగే టైంపూరి బాంబు, ఇది ఏ విధంగా సౌండ్ వస్తుందో యూత్ మీకోసం ఇది కూడా ట్రైల్ చూపిస్తున్నాం. నైట్ కూడా ఇంకా కొన్ని ట్రైల్ కూడా చూపించబోతున్నాం. ఓకే, పిల్లల చేత మనం ఇప్పుడు ట్రయల్ రన్ కూడా చేపిస్తూ చూద్దాం. పిల్లలు ఇప్పుడు ఈ బాంబు పెడదాం, టైంపూరి బాంబు. ఓకేనా? ఓకే పిల్లలు అంతా ఇట్లా రండిరా, నిలబడుకోండి, రండి, అంట్లో నిలబడుకోండి, పెట్టండి. పోరా డిపో, పెట్టి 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 పరిగెత్తండి, రన్నింగ్ చేసుకోండి.
కాలుస్తుంది అది.
ఇప్పుడు మనం పికాక్ ట్రయల్ చూపించబోతున్నాం, చూద్దాం. ఫైర్ పికాక్ టైప్లో వస్తుంది ఇది. నిచ్చేద్దావా? నిచ్చే గుత్తా, నిచ్చే గుత్తా, నిచ్చే గుత్తా.
క్యాంపురా.
ఇదార కడేలే బాత్రూమ్ వస్తాం, బాత్రూమ్ ఎవరు వస్తాము? హై స్కూల్ బాత్రూమ్ వస్తాం గైస్.
అప్పుడు పైకి మళ్ళీ చక్కగా.
High school bathroom.